మీ తోటలలో ముడత సమస్య ఉంది, తెల్లదోమ సమస్య ఉంది, ఎరుపు పండాకు సమస్య ఉంటే గనక మన సుమిటోమో వారి పైక్లోమ్, సో 500-600 రూపాయలలో వచ్చేస్తుంది పైక్లోమ్. పైరిప్రాక్సిన్ 10% ఉంటుంది, అలాగే బైఫెంత్రిన్ 10% ఉంటుంది పైక్లోమ్. సో నా దగ్గర ఆ పైక్లోమ్ ఇక్కడ అవైలబుల్గా లేదు కాబట్టి సో మీకైతే ఈ టెక్నికల్ని మెన్షన్ చేయడానికి నేను చూపెట్టాను. దీంతో మన మ్యాక్స్ ఏది అగ్రోమిని మ్యాక్స్ ఉంటుంది కదా, మ్యాక్స్ మైక్రోన్యూట్రియంట్స్, ఇవి రెండు కలిపి స్ప్రే చేసుకోండి. దోమ, ముడత, నల్లి, పురుగు ఇవైతే కంట్రోల్ అవుతుంది. సో ఇంకా నీట్గా రావాలి, ఇంకా బాగా రావాలి, అది వద్దనుకుంటే మనకు గరుడ వాళ్ళది జానీ, సో కనిపిస్తుంది కదా. పిప్రోనిల్ టెక్నికల్ లేకుండా స్ప్రే చేయొద్దు. ముడతలు వస్తున్నవి, దోమల అటాక్ బాగా వస్తున్నాయి కాబట్టి ఈ జానీలో 18.87 అనే పిప్రోనిల్ టెక్నికల్ ఉంటుంది. ఈ జానీలో మన సింజెంటా వాళ్ళది అక్టారా అంటే థయోమిథాక్సమ్ ఉంటుంది. సో అది కూడా కలిపి స్ప్రే చేసుకోండి. ఇవి రెండు జానీ అండ్ అక్టారా, ఇవి రెండు స్ప్రే చేసుకోండి. గజ్జి ముడుతున్నా అలాగే దోమ అటాక్ ఉన్నా వైరస్ అటాక్ ఉన్నా కంట్రోల్ అవుతుంది. సో అప్పటికే ఇవన్నీ స్ప్రే చేసాము, అయినా కంట్రోల్ కావట్లేదు. ఏదైనా టెక్నికల్ సో మీకు చూపెట్టడం కోసము ఇందులో కూడా పిప్రోనిల్ ఉంటుంది. ఆగాడిస్ అంటే అదామా వాళ్ళది ఆగాడిస్, ఇందులో పిప్రోనిల్ 5% ఉంటుంది కేవలం. ఇంకా నాకు నీట్గా రావాలి, ఎదుగుదల కావాలి, సింగిల్గా ఒకటే ఒకటి మనది ఉంది కదా, ఇక చెప్పా కదా మీకైతే నేను దీన్ని 2 సార్లు అయితే స్ప్రే చేయడం జరిగింది ఈ అకిరాన్ని, అగ్రిషైన్ వారి అకిరాన్. సో ఇది మీరు ఏదైనా కాంబినేషన్లో కలిపి కొట్టుకుంటారా లేదా సింగిల్గా అనేది కొట్టుకుంటారా అది మీ ఇష్టం. సో నాకు కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది, ఇంకేదైనా కలపాలనుకుంటే సింగిల్గా కొట్టుకోండి చాలు. లేదు నాకు కొంచెం ఇంకా నీట్గా రావాలి, ఇంకా బెటర్గా రావాలి అనుకుంటే ఈ సిపాయి పోలీస్ అనమాట. అదే అగ్రిషైన్ వాళ్ళది సిపాయి ఇమ్డాక్లోప్రైడ్ 40% ఉంటుంది, అలాగే పిప్రోనిల్ 40% ఉంటుంది. ఇవి రెండు కలిపి సిపాయి అండ్ ఇవి రెండు కలిపి స్ప్రే చేసుకోవడం వలన మీ మిరప పంటలో గజ్జి ముడత కానీ లేదా వైరస్ కానీ రసం పీల్చే లద్దె పురుగు, సన్న పురుగు కానీ తెల్లదోమ పచ్చదోమ కానీ ఈ అకిరాన్తో కంట్రోల్ అయ్యి నీట్గా వస్తుంది అనమాట. సో ఇక నాకు దోమ సమస్య ఉంది, ముడత సమస్య ఉంది, పురుగు సమస్య ఉంది, కొంచెం నీట్గా బ్రాంచెస్ లెక్క రావాలి అంటే ఈ మన ప్లీజివా సింజెంటా వాళ్ళది ప్లీజివా, ఇది 40 రోజుల తోటకి స్ప్రే చేసుకోండి. చిన్న మొక్కలకైతే అవసరం లేదు. దీంట్లో ఏదైనా అగ్రిప్రో కానీ లేదా మైక్రోన్యూట్రియంట్స్ స్వర్ణపాలు కానీ ఇట్లాంటివి వేసుకొని ఈ ప్లీజివా సింగిల్గా చాలు. సో ఇదైనా వేసుకోవాలనుకుంటే మన అగ్రోమిని మ్యాక్స్ కానీ అగ్రిప్రో కానీ వేసుకోండి. తర్వాత ఇంకా నాకు